అనంతపురం జిల్లా బెలుగుప్ప ఎంఈఓ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 550 మార్కులు సాధించిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు విమాన ప్రయాణ అవకాశం కల్పిస్తారని హామీ ఇచ్చారు. బెంగళూరు నుంచి హైదరాబాద్ కు విమానంలో తీసుకెళ్లి పర్యాటక ప్రదేశాలను సొంత ఖర్చుతో చూపిస్తానన్నారు ఎంఈఓ. ఈ మేరకు జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ను కలిసి అనుమతి తీసుకున్నారు.
నా పేరు టి మధుశ్రీ. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బెలుగుప్పలో చదువుతున్నాను. మా ఎంఈఓ సార్ గారు మల్లారెడ్డి సార్ గారు అనమాట. సార్ మాకు ఒక ఆఫర్ ఇచ్చారు. 570+ వచ్చిన వారికి ఏరోప్లేన్లో ట్రిప్పు బెంగళూరు టు హైదరాబాద్. నాకు వచ్చేసి 568 మార్క్స్ వచ్చాయి. సో సార్ 550+ వచ్చిన వారిని ట్రిప్ వేస్తామని చెప్పారు. ఫ్లైట్ బెంగళూరులో స్టార్ట్ అయింది. ఈరోజు హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యాం. మా ఏరోప్లేన్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా థ్రిల్లింగ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట.